అందరికీ నమస్కారం. చాలా సంవత్సరం తర్వాత the బార్క్ సినిమాలో మళ్ళీ మిమ్మల్ని కలవడానికి నేను ఇక్కడ హైదరాబాద్కి వస్తాను. మీ అందరినీ చూడడానికి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎన్నో సినిమా చేసినా కూడా తెలుగులో సినిమా చేయడం అనేది అది ఒక తని రకంగా ఉండేది. నాకు చాలా ఇష్టమైన ఒక లాంగ్వేజ్ అది. ఆ తర్వాత ఈ ప్రొడక్షన్ వచ్చి పిల్లలందరికీ ఈ సమ్మర్ లో అంత ఇంట్రెస్టింగ్ గా సీజీ వర్క్స్ అండ్ దెయ్యాలు, దెయ్యాలంటే పిల్లలందరికీ చాలా ఇష్టపడుతుంది. అలాంటి ఒక చాలా చూసి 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 డైరెక్టర్ గారు చేస్తుంటారు ఈ సినిమా. తర్వాత హీరోయిన్స్ తమన్నా గారు అండ్ రాశి ఖన్నా గారు ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఆ సాంగ్ కూడా చూసారు. ఇద్దరికి ఈక్వల్ గా నేను కూడా వెనకాల ఉండొచ్చు కదా అని కాదు, అండ్ ఆ అమ్మాయిలు బాగా యాక్టింగ్ చేస్తుంటారు ఈ సినిమాలో. ఆ తర్వాత వెన్నెల కిషోర్ గారు, శ్రీనివాస రెడ్డి గారు కూడా నాతో ఇప్పుడు ఉన్న కామెడీ ఇది దీంట్లో వీళ్ళతో కలవడానికి నాకు ఒక చాలా ఒక సందర్భం దొరికింది. ఆ తర్వాత ఖుష్బు గారు చెప్పడానికే లేదు, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంటే ఖుష్బు గారే. చాలా అందమైన ఒక హీరోయిన్, అందమైన ప్రొడ్యూసరు. ఆ తర్వాత సురేష్ గారు ప్రొడ్యూసర్ గారు, ఆ అమ్మాయి కూడా ఉన్నారు, జాన్వి గారు. మీ అందరినీ కలవడానికి నాకు ఇది ఒక మంచి ఛాన్స్ కూడా నేను చెప్తాను. ఈ సినిమా బాగా హిట్ అవుతుంది అని ఒక కన్ఫర్మేషన్ నాకు. అంటే ఇది పిల్లలందరికీ చాలా ఇష్టం అవుతుంది. చాలా సమ్మర్ టైము హాట్ గా వేడి వేడిగా ఉన్నప్పుడు నవ్విగా చూసి భయపెట్టి అందరికి ఇష్టపడిన ఒక సినిమా ఇది, the బార్క్. ఓకే, May 3 release అవుతుంది. ప్లీజ్ అందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడాలి. Okay, thank you.
Thank you ma'am. మీరు దొరక్క దొరక్క దొరికారు. మిమ్మల్ని అప్పుడు వదిలేస్తాను, వాళ్ళు అస్సలు ఛాన్స్ లేదు.
చెప్పండి, అడగండి.
కాదు, మీరు అన్నట్టు నిజంగా బార్క్ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను విన్నాను Bark is a ghost name from folklore, Assamese folklore లోని ఒక క్యారెక్టర్ పేరు అని చెప్పి.
అవును అవును,
Can you tell us something about that?
అది నేను చెప్పడం అది బాగా ఉండదు. అది ప్రొడ్యూసర్ గారు చెప్తేనే అది కరెక్ట్ గా ఉంటుంది.
Khushbu గారు ఉండాలా?
ఖుష్బు గారు మీరు చెప్పండి బాగా గురించి.
అయితే మీరు చెప్తే మాత్రమే బాగుండేది ఒకటి అడుగుతా డైలాగ్.
చెప్పండి.
ఆవకాయ.
అయ్యో,
అసలు సమ్మర్ సీజన్ ఆవకాయ సీజన్ అవునా?
అదే.
సో ఆవకాయ సీజన్ నడుస్తుంది.
అదే
సో అందరికి
ఈ వేడి వేడి కాలంలో ఎంత వేడిగా అయినా కూడా మనం మధ్యాహ్నం అలాగా లీఫ్ పెట్టుకుని అందులో అంతా వేడి వేడిగా అన్నం పోసి కాసంత ఊరగాయలు, ఆవకాయ ఊరగాయలు పెట్టి కొంచెం ఇంత ఇంత నెయ్యి దాంట్లో పోసి కలిపి తింటే జలం వస్తుందండి.
నెయ్యి. Oh super super super, very very happy. ఇంకొకటి.
చెప్పండి.
నా భూతే నా భవిష్యత్.
అవునండి, నాకు అప్పుడు సరిగా అర్థం కాదు. అప్పుడు దాసరి గారు ఒక టైం నాకు సెట్ లో డైలాగ్ చెప్పారు. అది చాలా అబద్ధంగా తమిళ్లో అది ఏమి లేదు, దెంగిలేకాయ అన్నాను నేను. నాకు అది అర్థం తెలియట్లేదు. అప్పుడు నేను అదే సీరియస్ గానే వచ్చి డైలాగ్ అంటే అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అని నాకు తెలియట్లేదు. తర్వాత సరే ఏదో ఒక వాళ్ళు తప్పు ఉంది అది మాత్రం తెలిసిపోయింది. అలాగే ఇప్పుడు నా భూతే నా భవిష్యత్తు అని.
Okay, oh goodness, thank you, thank you so much ma'am.
Thank you.
Ma'am, you should do more and more films in Telugu as well. We are missing you in Telugu. Of course మీరు ఎక్కడున్నా ఆ కామెడీ మా దగ్గర దాకా వచ్చేస్తూనే ఉంటుంది.
డెఫినెట్ గా ఏ లాంగ్వేజ్ చేసినా కూడా ఇక్కడికి వస్తుంది కదా.